రాష్ట్రంలో కలకలం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు, గట్టు మల్లును అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. గట్టు మల్లు గతంలో ఎస్ఐబిలో సీఐగా పనిచేశారు. సస్పెండ్ అయిన డీఎస్పీ ప్రణీత్ రావుతో వీరికి ఉన్న సంబంధాలపై దర్యాప్తు బృందం ఆరా తీస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ప్రణీత్ రావుతో పాటు అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నను అరెస్టు చేశారు. ప్రముఖుల వ్యక్తిగత విషయాలపై వీరు నిఘా పెట్టి ప్రభుత్వం మారాక హార్డ్ డిస్క్లను ధ్వంసం చేస్తున్నట్లు వీరిపై ఆరోపణలున్నాయి. మరోవైపు భుజంగరావు, తిరుపతన్నను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టులో ఇప్పటికే వాదనలు ముగియగా న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. మరోవైపు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నను ఐదు రోజుల కస్టడీకి అనుమతించింది నాంపల్లి కోర్టు. ఇదే కేసులో ప్రణీత్రావు కస్టడీ పిటిషన్ను నాంపల్లి కోర్టు కొట్టివేసింది. ప్రణీత్ రావును సైతం ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్లో కోరగా ప్రణీత్రావు జ్యుడిషియల్ రిమాండ్ పూర్తి కావడంతో కస్టడీకి నిరాకరించింది.